నా పేరు ద్యావరి నారాయణ, రుద్రారం గ్రామం, పెద్దేముల్ మండలం, వికారాబాద్ జిల్లా. నేను ఆర్ఏఎస్సి మెంబర్గా మూడు సంవత్సరాలు పనిచేశాను. ఆరు సంవత్సరాల కిందట అతివృష్టి వల్ల తొమ్మిది ఎకరాల కందిలో ఐదు ఎకరాలు నష్టపోవడం జరిగింది. కంది పంట అనేది అతివృష్టిని తట్టుకోదు, నీటి ముంపును. ఆ విధంగా పంట మొత్తం చనిపోవడం జరుగుతుంది. ఆ సంవత్సరం తాండూరు వ్యవసాయ పరిశోధన స్థానం వాళ్ళు ఈ బెడ్ మెథడ్ వేసుకుంటే దీన్ని అధిగమించవచ్చు అని చెప్పడం జరిగింది.
తాండూరు వ్యవసాయ పరిశోధన స్థానంలో జరిగిన పరిశోధనల ఫలితాలను రైతులకు అందించడం జరిగింది. సమతలంగా ఉండే పొలంలో విత్తుకునే కన్నా కూడా ఈ ఎత్తుమడుల పైన విత్తుకోవడం వల్ల అధికంగా వర్షాలు కురిసిన సందర్భాల్లో పంట నీటి ముంపుకు గురి కాకపోవడం వల్ల మంచి దిగుబడులను సాధించే అవకాశం ఉంది. ఈ పద్ధతిని ఆరేళ్ల క్రితం మనము మొట్టమొదటిసారిగా దేవర్ నారాయణ గారు రుద్రారం గ్రామము, పెద్దెముల్ మండలం, వికారాబాద్ జిల్లాలో ప్రయోగాత్మకంగా మేము వారితో ఈ పద్ధతిలో కందిని సాగు చేయించడం జరిగింది.
టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి మేము బెడ్ మెథడ్లో కంది సాగు చేయడం జరుగుతుంది. ఆ సంవత్సరం నుంచి అతివృష్టిని తట్టుకోవడమే కాకుండా అనావృష్టిని కూడా ఈ రేజ్డ్ బెడ్ అనేది తట్టుకుంటుంది. అందులో సారవంతమైన మట్టి అంతా మన బెడ్లో ఉండడం వల్ల ఆ మొక్కలు అనేది చాలా బలంగా పెరగడం, అందులో వేరు అనేది మట్టి లూజ్గా ఉండడం వల్ల లోతుగా వెళ్ళడం, బాగా బలంగా ఉండి అధిక దిగుబడులు రావడానికి దోహదపడుతుంది. మాకు మామూలుగా విత్తనం వేస్తే ఒక ఎకరానికి మూడు వేలు ఖర్చు వచ్చేది. మిషన్ ద్వారా అయితే మనకు ఒక రోజు ఒక మనిషి మూడు ఎకరాలు సాగు చేసుకోగలుగుతాడు. అందులో సరైన మోతాదులో విత్తనం పడుతుంది, సరైన లోతులో పడుతుంది. అంతరసేద్యం పశువుల ద్వారా కాకుండా కేవలం మనుషులు, చిన్నపాటి యంత్రాల ద్వారా మనం అధిగమించుకుంటూ పోవడం జరుగుతుంది. కలుపు తీసుకోవాలంటే మూడు నుంచి ఆరు వేలు ఖర్చు వస్తుంది ఎకరానికి. ఇద్దరు మనుషులైతే మనకు ఒక ఎకరా చిన్న నాలుగు వందల రూపాయల యంత్రం ద్వారా మనము అంతర కృషి చేసుకొని మనం కలుపును కూడా నిర్మూలించుకొని పెట్టుబడి అనేది కలుపు ద్వారానే కావండి, విత్తనం ద్వారానే కావండి, పంటలో మనం సస్యరక్షణలో ద్వారానే కావండి, మొత్తం ఖర్చు తగ్గించుకుంటూ దిగుబడులు పెంచుకుంటూ అధిక లాభాలంటే మొత్తం ఆదాయం మనం సమకూర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ తాండూరు వ్యవసాయ పరిశోధన స్థానం వాళ్ళు బెడ్ మెథడే కాకుండా దీన్ని కందిని నిప్పింగ్ చేసుకుంటే నంబర్ ఆఫ్ బ్రాంచెస్ పెరుగుతాయి అని చెప్పడం జరిగింది. దానికి యాభై రోజులకు ఒకసారి, తొంభై రోజులకు ఒకసారి నిప్పింగ్ చేసుకోవడం జరిగింది. ఆ విధంగా మేము రెండు సార్లు అయితే నిప్పింగ్ చేయడం వల్ల సుమారుగా తొమ్మిది నుంచి పదకొండు క్వింటాలు ఎకరానికి మేము కంది పంట దిగుబడి తీసుకోవడం జరుగుతుంది. మేము ప్రకృతి సేద్యంలో పంటలు పండిస్తున్నాం కాబట్టి పప్పు అమ్ముకోవడమే కాకుండా మిగిలినవి విత్తన రూపేణా నేను మూడు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో విత్తనంగా అమ్ముకుంటున్నాను. నేను సుమారుగా ప్రతి సంవత్సరం లక్షన్నర నుంచి రెండు లక్షలు ఎకరానికి మిట్ట పంటగానే పండించుకుంటూ లాభాలు పొందుతున్నాను. ఆ విధంగా మేము ముందుకు పోతూ పప్పు ధాన్యాల్లో ఒక స్థిరత్వాన్ని సాధించడం జరిగింది. నన్ను చూసి రైతులు సరౌండింగ్ విలేజెస్ కానీ మా విలేజెస్ కానీ వికారాబాద్ జిల్లాలో సుమారుగా యాభై వేల నుంచి లక్ష ఎకరాలకు ఇప్పుడు రేజ్డ్ బెడ్ మెథడ్ అనేది విస్తరించుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది. నాకు చాలా ఆనందం ఉంది. నేను చేయడమే కాకుండా రైతుల్ని కూడా పరోక్షంగా నేను వాళ్ళని మోటివేషన్ చేసి ముందుకు తీసుకుపోతున్నాను ఆనందంతో. అందరికీ ఆదర్శంగా ఉంటానని అందుకు వ్యవసాయ పరిశోధన స్థానం అలాగే ఆర్ఏసీ మెంబర్గా ఉన్నందుకు రాజేందర్ నగర్ యూనివర్సిటీ కూడా మాకు మంచి ప్రోత్సాహం అందించినందుకు, పది మందికి నన్ను పరిచయం చేసినందుకు సదా అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుసు.